మహిళల ప్రీమియర్ లీగ్ ఉత్సాహంగా సాగుతోంది. సీజన్ ఆరంభ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ముంబై ఇండియన్స్ గెలుపొంది శుభారంభం అందుకుంది. నవీ ముంబైలో జరిగిన ఈ మ్యాచ్ ద్వారా ఆర్సీబీ తరపున ఇంగ్లాండ్ మహిళా క్రికెటర్లు లారెన్ బెల్, లిన్సీ స్మిత్ అరంగేట్రం చేశారు. ఫాస్ట్ బౌలర్ బెల్ నాలుగు ఓవర్ల కోటా పూర్తి చేసి కేవలం పద్నాలుగు పరుగులు ఇచ్చి ఒక్క వికెట్ తీసింది. తర్వాత డబ్ల్యూపీఎల్లో తన ఆగమనాన్ని ఘనంగా చాటింది. మరోవైపు left arm pacer Linsey Smith మాత్రం రెండు ఓవర్లలో ఏకంగా ఇరవై మూడు పరుగులిచ్చి నిరాశపరిచింది. అయితే అంతర్జాతీయ టీ ట్వంటీలో సత్తా చాటిన ఈ ఇద్దరు ఎవరికి ఎవరు తక్కువ కారు. తొలి మ్యాచ్లో విఫలమైన లిన్సీ తిరిగి పుంజుకోగలదు. ఇందుకు గణాంకాలే కారణం. బెల్ ఇప్పటికీ ముప్పై ఆరు అంతర్జాతీయ టీ ట్వంటీలో యాభై వికెట్లు కూల్చగా లిన్సీ ఇరవై రెండు మ్యాచ్లు ఆడి ఆరు పాయింట్ ఆరు ఎకానమీతో ఇరవై రెండు వికెట్లు తీసింది. ఉమెన్స్ హండ్రెడ్లో బెల్ ఖాతాలో అరవై, లిన్సీ ఖాతాలో నలభై రెండు వికెట్లు ఉన్నాయి. ఇక బెల్, లిన్సీలతో పాటు మరో ముగ్గురు ప్లేయర్స్ లిజెలీ లీ, గొంగడి త్రిష, దియా యాదవ్ కూడా ఈసారి అరంగేట్రం చేసే అవకాశం ఉంది. South Africa opening batter Lizelle Lee అంతర్జాతీయ స్థాయిలో ఇప్పటికీ ఎనభై రెండు మ్యాచ్లు ఆడింది. ముప్పై మూడేళ్ల ఈ కుడి చేతి వాటం బ్యాటర్ ఖాతాలో పద్దెనిమిది వందల తొంభై ఆరు పరుగులు ఉన్నాయి. ఇంటర్నేషనల్ క్రికెట్ నుంచి వైదొలిగిన తన విధ్వంసకర బ్యాటింగ్ కారణంగా గత దశాబ్ద కాలంగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. గత ఏడాది వేలంలో ఢిల్లీ క్యాపిటల్స్ లిజెలీని ముప్పై లక్షలకు కొనుగోలు చేసింది. మహిళల బిగ్ బాష్ లీగ్లో ఇప్పటికీ నూట నాలుగు మ్యాచ్లు ఆడి ఐదు సెంచరీలు బాది రెండు వేల ఏడు వందల డెబ్బై పరుగులు చేసిన లిజెలీ డబ్ల్యూపీఎల్ని వాచ్అవుట్ ప్లేయర్గా చెప్పుకోవచ్చు. Telangana allrounder, Team India under nineteen star Gongadi Trisha కూడా ఈసారి డబ్ల్యూపీఎల్లో ఆడే ఛాన్స్ ఉంది. అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ టోర్నీలో మొట్టమొదటి సెంచరీ చేసిన మహిళా క్రికెటర్గా ఆమె చరిత్రకెక్కింది. టాప్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయడంతో పాటు పార్ట్ టైం లెగ్ స్పిన్నర్గా రాణించడం ఆమెకు ఉన్న అదనపు బలం. అయితే గత రెండు సీజన్లలో వేలంలో పేరు నమోదు చేసుకున్న ఫ్రాంచైజీలు ఆమెను పట్టించుకోలేదు. ఈసారి యూపీ వారియర్స్ మాత్రం పది లక్షల కనీస ధరకు ఇరవై ఏళ్ల త్రిషను కొనుగోలు చేసింది. కీలక మ్యాచ్లో ఫియర్లెస్ క్రికెట్ ఆడగల సత్తా ఉన్న త్రిషకు ఒక్క అవకాశం వచ్చినా తనను తాను నిరూపించుకోగలదు. ఇప్పటి వరకు ముప్పై మూడు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడిన త్రిష ఐదు వందల ఎనభై మూడు పరుగులు సాధించింది. ఇక పదహారేళ్ల దియా యాదవ్ను పది లక్షలకు ఢిల్లీ క్యాపిటల్స్ కొనుగోలు చేసింది. తద్వారా అత్యంత పిన్న వయస్సులో డబ్ల్యూపీఎల్ కాంట్రాక్ట్ పొందిన ప్లేయర్గా ఆమె చరిత్ర సృష్టించింది. అండర్ ఫిఫ్టీన్ వన్డే కప్లో డబుల్ సెంచరీ చేయడం ద్వారా అందరి దృష్టిని ఆకర్షించిన దియా దేశీ టీ ట్వంటీ క్రికెట్లోనూ నిలకడైన ఆటతో ఆకట్టుకుంటోంది. ఈమె కూడా ఈసారి అరంగేట్రం చేసే అవకాశం ఉంది.